హాయ్ ఫ్రెండ్స్, ఈ తొండ చూసారా? మామిడి చెట్టు కాడని ఎలా పట్టుకుని రెండు చేతుల్ని ఎలా పట్టుకుందో చూడండి. పడిపోకుండా తన రెండు చేతులు ఒకదాన్ని నోటి గట్టిగా పట్టుకుని ఇలా ఇలా పడుకుంటుందా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. పాపం నిద్రపోతున్నది లేచిందండి. చూసారా, తలకాయ కూడా దగ్గరికి ఆనుసుకుని పడుకుంది. ఇప్పుడు హాయ్ హాయ్ బంగారం, బాగున్నావా? చూడండి ఎంత గాఢ నిద్రలో ఉందో. మనం పలుకుతున్నా అలా రెప్ప వేస్తుంది అంతే, ఎక్కడా మాత్రం పట్టు అయితే వదలలేదు. ఏ ప్రకృతిలో ఇన్ని రకాల వింతలో విడ్డూరాలు ఉంటాయి. మనోళ్ళు చక్కగా మంచం వేసి ఫ్యాన్ వేసి పడుకోమంటే అబ్బే ఏసీ కావాలి అంటున్నాం. చూడండి, గాలికి వానకి ఇవి ఇలానే ఉంటాయి. ఈ తొండ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు అంటారు. నేనైతే మాత్రం మా తోటలో పురుగుల్ని వేరుకుని చక్కగా తింటుందండి. ఎంత చక్కగా పడుకుంది కదా. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye bye. అదిగోనండి లేచింది.